హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, కొంచెం పర్లేదన్నమాట, తగ్గింది మా ఆయనకు కూడా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సాంబార్ పెట్టమని అడిగాడు, అందుకని.
నాకు సాంబార్ అంటే చాలా చాలా ఇష్టం. చికెను మటను ఏదున్నా సరే సాంబార్ ఉంటే మాత్రం సాంబారే పోసుకుంటాను నేను, అంత ఇష్టం.
ఎస్, నోరు బాగాలేదు, సాంబార్ పెట్టమని అడిగితే కొంచెం సాంబార్ అయితే కొంచెం అన్న తింటాడని పెడుతున్నాను అనమాట. దానికోసం కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడేం పప్పు ఉడుకుతుంది కుక్కర్లో.
పప్పు అదేందో విజిల్ సరిగ్గా లేదనుకుంటా, బుస్ బుస్ అని పొంగుతుంది బయటకు అంతా. ఆలుగడ్డ, వంకాయ, అదేంటది మిర్చి, ఇంకా ఇవి ములక్కాయలు కూడా ఉన్నాయి కదా, ఇవి ములక్కాయలు.
ఆలుగడ్డలు ఫ్రై చేయడానికి
ఒకటే ఇందులోకి అరే మొత్తం ఫ్రై చేస్తావా?
వద్దు.
చాలా ఉన్నాయి కదా, ఒకటన్నాయి.
చాలా ఏడున్నాయి, రెండో మూడు ఉన్నాయి,
నాలుగు ఉన్నాయి, రెండో మూడో కాదు. ఇంకా చిన్న గొయ్యి,
ఎందుకు
అంత పెద్దగా ఉంటే తినను నేను,
ఏరు పక్కన పడేది.
చిన్నగా ఉంటే తిన్నన్న తింటా.
ఇవాళ సాయంత్రం మా ఆయనకి బొబ్బట్లోనే చేసి పెడతాను కొంచెం,
ఆ?
ఇంకా బెల్లంతో.
నేను తినను, తర్వాత చేద్దాం. స్వీట్ కదా అది, ఇప్పుడు స్వీట్ తినబుద్ది కదా ఎవరికి.
నిన్నటి నుంచి అడుగుతున్నాను అనమాట, ఏమన్నా కావాలా ఏమన్నా చేయాలా అని. సో సుమారు
నేను మామూలుగానే ఫుడ్ తినటం అనేది చాలా తక్కువ. నీకు ఇష్టమైంది ఏదన్నా చెప్పు వండుతా అంటది. అంటే నాకు స్పెషల్గా ఇష్టమైంది ఏదన్నా అంటే సాంబార్ ఒక్కటే, కర్రీస్లు అంతే. ఇంకా స్పెషల్గా అది తింటా ఇది తింటా అని ఏముంటుంది. ఎండ అయితే మామూలుగా లేదు. ఆ బయట పాపం చెట్టు ఉంటుంది చూడు మంది, ఏం చెట్టు అంటారు దాన్ని, మనీ ప్లాంట్, అదైతే మాడిపోయింది.
మనీ ప్లాంట్.
అది తెచ్చి 2 సంవత్సరాలు మేము ఎప్పుడన్నా ఊరికెళ్ళి 10-15 రోజులు రాకపోయినా వాటర్ పోయకపోయినా బతికే ఉండేది. కానీ రోజు రోజు నీళ్లు పోస్తానే ఉన్నాం. ఈ 2-3 రోజుల నుంచి కాసిన ఎండ దెబ్బకి మాడిపోయింది. దాన్ని ఏ విధంగా ప్యాక్ చేశానో చూపిస్తారండి. ఇదిగా అట్లా కండవ తడిపి దాని చుట్టూ చుట్టే మొత్తం మాడిపోయింది. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవంటే లోపల ఉన్నాయి కదా, అప్పటికి నిన్న మధ్యాహ్నం అయితే వాడిపోయినాయి. వాటరు ఫుల్గా పోసి ఇదిగో దీంతో ఇట్లా ఆకులన్నీ సపరేట్గా ఇట్లా కొడితే కాస్త అట్లా ఉంది ఎనర్జీగా.
నేను ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న చెట్లు అనమాట.
బయట అయితే పాపం అది ఎండకి తట్టుకోలేక మాడిపోయింది.
నేను మా ఆయన చేత తిట్టిపించుకొని కొనిపించినన్నా సరే పట్టుదలగా కొనిపించుకున్నాను, అవునా కాదా?
అది ఎంత ప్రాణాలో బుడ్డి చెట్టు.
వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను అనమాట. మళ్ళీ కొనిపిస్తాను.
ఇప్పుడు నాకు చూడండి, మనుషులే ఎండలో తిరిగి వచ్చి అట్లా నీళ్లు పోయంగానే జ్వరం వచ్చేసింది, వడదెబ్బ తగిలి ఇట్లా.
ఆహా,
చెట్లు ఏముంటాయి?
నాకు 2 చెట్లు కొనిస్తావా?
ఏం చెట్లు?
ఏ ఒకటి
కొందాం.
మీరే నాకు సాక్షులు.
ఓకే,
పప్పు కూడా ఉడికేసింది, కుక్కరే పిచ్చిదయింది.
మనకి వాచర్ ఉంటుంది కదా బ్లాక్ది, దాన్ని మార్చితే సరిపోతుంది.
ఫస్ట్ అంతకుముందు కూడా ఒకసారి అట్ట చేసాము, మార్చాము, మంచిగా పని చేసింది. మళ్ళీ ఇప్పుడు పోయింది పిచ్చిది.
అందులోనే పెట్టేస్తావా? ఇప్పుడే వేసేస్తావా అన్నీ?
ఇదిగో దీన్ని మెతిపి పక్కకు తీసేసి ఒకటి పై పైన పై పైన కడిగి, ఎందుకంటే ఎన్ని గిన్నెలు ఏం చేయం మారుస్తాం. ఇక్కడేమో ఆలుగడ్డలు ఫ్రైకి ఉడకబెడుతున్నాను ముక్కలు కోసి. అంటే ఉడకబెడతాం అంటే మరీ మెత్తగా కాదు, లైట్గా ఉడకబెట్టి బాగా నేను ఫ్రై చేస్తే భలే ఇష్టం నాకు.
నాకు కూడా ఆలుగడ్డ ఫ్రై అదొక డిఫరెంట్ స్టైల్లో చాలా బాగుంది. ఇంకా సాంబార్ ఇలాంటివి కానీ ఉన్నప్పుడు నంచుకోవాలి ఆలుగడ్డ ఫ్రై బీభత్సం. నువ్వు చేసింది అది కూడా
Thank you thank you thank you.
అంతే. Thank you thank you అంటే
మా మేడం గారు అయితే ప్రస్తుతానికి నిద్రపోతుంది, అందుకని ఎంత ప్రశాంతంగా పనులన్నీ జరిగిపోతున్నాయి.
లేకపోతే పనులన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఎత్తుకోవాలి.
ఎత్తుకోపోతే గొడవ గొడవ చేసిద్ది. మెల్లిగే అది ఉంటే ఉందలే కడిగి. నీ ఇష్టం, లేచిందనుకో పప్పుచారు గిప్పుచారు అన్నీ ఆడ ఆగిపోతాయి.
ముద్దపప్పు ఏంది నా నీకు వద్దా?
వద్దులే.
పప్పు ఏంటి, పప్పు చారులకు ఎంత పలసగా ఉందనుకోవద్దు, నేను అంతే వండుతాను పప్పు.
డీప్ స్లీప్లో ఉంది.
నేను చాలా సింపుల్గా పెడతాను అనమాట పప్పుచారు. ఎంత అంటే అంత సింపుల్, టేస్ట్ కూడా అద్దరిపోద్ది అసలు.
నేను కూడా పెడతాను.
నువ్వు కూడా పెడితే
అంటే ముక్కలు అవన్నీ కలిపి పెట్టేసి నీళ్ళు పోసేస్తే అయిపోద్ది.
మీరు ఎప్పుడైనా మా ఆయన కిచెన్లోకి వచ్చి వంట చేయడం చూసారా?
బా,
అన్నం వండడమే రాదు, మళ్ళీ అన్నీ ఈ మాటలు చెప్తాడు ఓవర్గా.
నాకు మూడే మూడు వచ్చు, అన్నం వండటం, చికెన్ కూర, సాంబార్.
చికెన్
సార్లే చికెన్ నేను వండలే, చాలాసార్లు వండాను. నువ్వు తిన్నా తిని కూడా మళ్ళీ షాక్ అయితే. చికెను, సాంబారు, అన్నం, వేరే కూరలు ట్రై చేయలే, ట్రై చేస్తే వస్తాయి. కానీ నాకు ఇష్టమైన ఈ రెండు కూరలు కాబట్టి ఈ రెండు నేర్చుకున్నా అంతే బాగా.
అబ్బో, ఆ రెండు కూడా ఎట్ నేర్చుకున్నావో చెప్పు.
నువ్వు చెప్తేనే.
నేను మా ఊరు వెళ్తాను కదా, మా ఊరు వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫస్ట్ డెలివరీ అయ్యి వెళ్ళినప్పుడు అనుకుంటానా, మొన్న ఫస్ట్ డెలివరీ అప్పుడు వీడియో కాల్ చేసి అడిగేవాడు అనమాట, ఇది ఎట్లా వండాలి అది ఎట్లా వండాలి.
ఫస్ట్ అప్పుడే.
అప్పుడేముంది, నాకు బుడ్డోడు కూడా లేడు కదా, అదంతా ఒక స్టోరీ మళ్ళీ చెప్తాను మీకు. అప్పుడు ఖాళీయే కాబట్టి ఫోన్లో మాట్లాడుకుంటూ చెప్పేదాన్ని. ఈసారి
గీకవాకు తీసేయదాన్ని.
దీన్ని తీసేస్తానే,
చూడండి, ఇది నిన్న ఏదో ఫ్రై చేసిందో అది ఇది.
ఏం లేదు ఫిష్. ఈసారి అంటే కుదరలేదు నాకు, అట్లా అంత టైం ఉండేది కాదు.
వేరే నూనె వేయచ్చు కదా
దేంట్లో కూరలు అయిన ఇది బాండీ కావాలి ఫ్రై చేయడానికి, అందుకని తీసుకుంటున్నా.
ఇప్పుడు ఆ నూనె.
ఇది దోశల్లోకి ఫిష్ ఫ్రై చేసింది కదా ఆయిల్, దోశల మీద చపాతీలు కాల్చేటప్పుడు వేసేస్తా.
ఇప్పుడు ఆ రెండు చెయ్యవు. దోశలు వేయము, చపాతీలు చేయము.
ఎప్పుడు?
ఎండాకాలం దోశలు తింటే దాహం ఎక్కువ, చపాతీలు తినలేము, వేడి ఎక్కువ. ఏం ఉపయోగం అది? పారబోయి.
పారపోయినా నిన్ను కూడా పారేస్తా బయట.
పారబోయి. నాకట్లా నూనెలు వాడిందే వాడుతూ ఉంటే నూనె డేంజర్.
నిన్ను కూడా పారేస్తానన్న బయట. మా బుడ్డమ్మాయిని లేపనా?
లేపితే నువ్వే ఎత్తుకోవాలి.
మా బుడ్డమ్మాయిని లేపిందను, లేపాను అనుకో, చెప్పిద్ది నీ పని.
సరే, మనకి సాంబార్ రెడీ అయినాక చూద్దాం మళ్ళీ. లెమను, ఇంకా సబ్జా గింజలు, లైట్గా ఒక్క స్పూను పంచదార. అద్దరిపోయినాయి. ఈ ఎండకి ఇవి తాగితే కానీ సెట్ అవ్వదు. బయట పెట్టు, తాగుతా.
అని బాగా మళ్ళీ వాటర్ అయితే ఎందుకు, ఇట్లా చేసిస్తే కొంచెం బాగుంటుందని.
ఇంకా డబల్ ఎనర్జీ.
పొద్దున్నే ఏం చేశానంటే ఇదిగోండి సబ్జా గింజలు నానబెట్టేసాను అనమాట. ఒక 5-6 స్పూన్లు కొన్ని వాటర్ వేసి నానబెట్టేసేసాను. ఇది 2 సార్లు పొద్దున పుచ్చకాయ చేసి జ్యూస్ చేసి ఇచ్చాను పొద్దున్నే. పరగడుపుతో కొంచెం కూల్గా ఉంటుంది లోపల పుచ్చకాయ జ్యూస్ చేసి ఇచ్చాను, దానిలో వేసి ఇచ్చేసాను సబ్జా గింజలు. మళ్ళీ ఇగో లెమన్ వాటర్ దీనిలో కూడా చేసి ఇచ్చాను.
శబాస్.
కాసేపు ఉన్నాక డ్రై ఫ్రూట్ చేసిస్తాను.
ఓకే, ఏడికెళ్ళా?
కరివేపాకు వేసుకుని, ఇదేమో కింద అంటారు కదా మన ఇంటి కింద చెట్టు పెద్దది, ఈసారి బయటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను పైనుంచి. కరివేపాకు,
కరివేపాకు చెట్టు పెద్దది ఉంటుంది కింద.
పుదీనా, పుదీనా స్మెల్ చూడు,
ఏహా, నాకు ఏ స్మెల్ రావట్లా, జలుబు చేసింది కదా.
అసలు ఫ్రెష్గా ఉంది పుదీనా. కొంచెం సాంబార్లు వేద్దాంలే అని తెచ్చా కరివేపాకు.
అవును, కరివే పిల్లయి విలేజ్ కుకింగ్ ఛానల్ అంటాడు చూడు ముసలాయన, కరివే పిల్లయి.
కరివేపుల్లాయి
ఆహా, ఎంతవరకు వచ్చింది సాంబారు?
సాంబారా ఇంకా పప్పు వేసి మరగనివ్వాలి బాగా. పుదీనా పడేస్తే అదే మరి పిచ్చిదని.
అసలు ఈ ఫోనే నెంబర్ 1 ఫోనే. అసలు ఎంత జూమ్ చేసినా క్లారిటీ వస్తుంది.
అసలు పుదీనా అయితే హైలైట్ వస్తుంది స్మెల్.
ఓకే ఓకే, కానీ
Sambar ready. Next aloo fry. పక్కన రైస్ పెట్టేశాను.
అన్నీ రెడీ చేస్తున్నాం తినడానికి. బుడ్డమ్మాయిని కూడా ఇక్కడ పడుకోబెడితే ఆడుకుంటా ఉంటుంది, లేదంటే గోల చేసిద్ది. పడుకో అమ్మా, ఆమె తినాలి కదా మరి, ఆమె తినాలి కదా, అల్లరి చేయకూడదు మరి, సరేనా? ఆమె తింటాము ఇప్పుడు, అల్లరి చేయకు, గుడ్ గర్ల్ కదా నువ్వు. రావాలి.
ఎస్,
ఏంట్రా అయ్యే నాకే మమ్మీ మరి.
నీకు చేస్తానమ్మా, ఇంగో చూపిస్తారా? ఇది చారు,
పప్పు చారు,
ఇది ఆలు ఫ్రై. ఏమైను జస్ట్ ఆలు, 2 పచ్చిమిర్చి. ఈరోజు కొంచెం ఎక్కువ ఉడికేసినాయి ఆలు, అయినా పర్లేదు.
ఇంకేది రైస్,
వైట్ రైస్,
అదేమో పాపడాలు.
కొన్ని వడియాలు, అంతే.
ఓకే
కూలింగ్ వాటర్.
ఓకే, ఇక తినేద్దాం, మళ్ళీ అల్లరి చేస్తుంది.
మళ్ళీ మధ్యాహ్నం ఏమన్నా చేసుకుంటే అప్పుడు కలుద్దాం. బాయ్.
ఓకే.